Hi bro, మీ పేరు?
Hi bro, Ravichander,
Ravichandra. ఎక్కడ? తెలంగాణ, ఆంధ్ర?
Telangana.
Telangana. So మొన్న నిన్నటితో మనకు మునుగోడులో ఎలక్షన్స్ మొత్తం అయిపోయినాయి. బై ఎలక్షన్స్ ఎక్కడ పెట్టినా బీజేపీ కొట్టుకొని వస్తుంది కదా. సో ఈసారి ముగ్గురు గట్టి పోటీ ఇచ్చారు, కాంగ్రెస్ తరపు నుంచి కానీ, మన టీఆర్ఎస్ తరపు నుంచి కానీ, బీజేపీ తరపు నుంచి కానీ. ఏది రాబోతుంది అనుకుంటున్నారు?
బీజేపీ వస్తుంది ఖచ్చితంగా.
మళ్ళీ పక్కా బీజేపీ. ఎలా ఎలా చెప్పగలుగుతున్నారు?
ఎందుకంటే రాజగోపాల్ కొంచెం ఆయన మంచిగా హెల్ప్ చేస్తాడు అందరికీ, ఏమున్న ఏమున్నా వెంబడే ఉంటాడు.
ఓకే
చాలామంది హెల్ప్ చేస్తే వాళ్ళకు అప్పటిదప్పుడే ఓ పదివేలు ఇరవై వేలు ఇస్తారు. కాకపోతే రాజగోపాల్ ఇస్తే వాళ్ళ కుటుంబం మొత్తం నిలబడిపోతుంది అప్పటి చిరకాలంగా.
ఓకే.
వాళ్ళకు ఏదైనా చేసుకోవడానికి చూపిస్తాడు ఆయన,
అంటే ఇంతకుముందు అలాంటి సేవలు అన్నీ చేశాడు ఆయన.
చేశాడు.
ఓకే,
అట్లని చెప్తున్నాను. నా వినయ్
సూపర్. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కడి నుంచి చూసుకున్నా కానీ మనకు బై ఎలక్షన్లో బీజేపీ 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 అంటారు. నెక్స్ట్ సీఎంగా బండి సంజయ్ పోటీ చేస్తే గెలవచ్చా?
నా విషయంలో ఏంటంటే వస్తే రావచ్చు, లేకపోతే టగ్ ఆఫ్ వార్ ఇస్తుంది టీఆర్ఎస్కి పక్కా.
ఓకే,
చెమటలు అయితే పట్టిస్తుంది, ఒక ఇరవై ముప్పై సీట్లు అయితే వస్తాయి.
అంటే ఇప్పుడు టీఆర్ఎస్కి గట్టి పోటీ బీజేపీయే. ఇప్పుడు రీసెంట్గా కాంగ్రెస్ కూడా మంచి ఫామ్లోకి వస్తుంది కదా, సో దాని విధంగా చూసుకుంటే ఎలా ఉంటుంది అంటారు?
కాంగ్రెస్ అంటే ఏం లేదన్న, మామూలుగా కాంగ్రెస్ కష్టం ఇప్పుడు, చాలా కష్టం. రేవంత్ రెడ్డి వల్ల కొంచెం తగ్గుతుంది. కరెక్ట్ క్యాండిడేట్ లేడని నేను అనుకుంటా పీసీసీగా.
సో అంటే
రేవంత్
కాంగ్రెస్లో కనెక్ట్ కరెక్ట్ కానీ క్యాండిడేట్స్ లేరు అని చెప్పేసి అని అనుకుంటారు.
పీసీసీగా రేవంత్ కాకుండా సీనియర్ లీడర్స్కి ఇస్తే బాగుండని నేను అనుకుంటున్నా. చాలామంది డిసప్పాయింట్ అయ్యి వాళ్ళకు వాళ్ళకి ఫైట్స్ అయ్యి వాళ్ళు కొంచెం వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటున్నారు. సో పీసీసీగా కరెక్ట్ పర్సన్ కాదని నేను అనుకుంటున్నా. సో
సూపర్. ఇక్కడ ఇంకో క్వశ్చన్ సేమ్ ఇదే దీని మీకు బీజేపీలో ఆల్రెడీ బండి సంజయ్ సీఎం సీఎం అని చెప్పేసి చాలామంది అన్నారు. ఈటల రాజేందర్ కూడా ఉన్నారు కదా సీఎం మరి సీనియర్గా, దాని గురించి
మోస్ట్లీ నేనేమనుకుంటున్నా అంటే ఒకవేళ బీజేపీ సీఎం అయితే ఈటల రాజేందర్కే ఇస్తారని నేను అనుకుంటున్నా. మా సపోర్ట్ గిట్ట ఆయనకే ఉంటుంది.
ఆయనకే ఉంటుంది. సో క్యాండిడేట్ మనకి ఇక్కడ ఇంపార్టెంట్ అని అంటారు, అంతేనా?
నాకు తెలిసి బండి సంజయ్ ఏంటంటే తను పార్టీకి పనిచేస్తాడు, ఏది పదవి ఇచ్చినా తీసుకుంటాడు ఆయన. కాకపోతే బీజే సీఎం క్యాండిడేట్ అనేది సెంట్రల్ నుంచి డిసైడ్ చేసేది, ఎక్స్పీరియన్స్ గిట్ట ఉండాలి దాన్ని.
సో ఇప్పుడు ఈ కాంగ్రెస్, బీజేపీ, టీడీ మన టీఆర్ఎస్ని పక్కన పెడితే జనసేన వస్తే ఎలా ఉంటుంది మన తెలంగాణలో? ఇక్కడ ప్రజెంట్ ఉన్న తెలంగాణలో జనసేన వస్తే ఎలా ఉంటుంది మీ ఫీలింగ్?
జనసేన వస్తే బాగానే ఉంటుంది, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఆయన సినిమాలు చేసుకుంటేనే చాలామందికి హెల్ప్ చేసిండు ఆయన. ఒకవేళ ఆయన వచ్చి ఈడ పోటీ చేసి ఆయన సీఎం చేస్తే ఇంకా చెప్పలే ఏంటంటే ఆయన ఆయన కొరకు రూపాయి ఒక్కటి పెట్టుకోడు బ్యాంక్లో, వచ్చిన అన్ని ఫండ్ మొత్తం ప్రజలకే పెడతాడని నా అభిప్రాయం.
ఓకే,
ఇంకా డెవలప్మెంట్ ఎక్కువ చేస్తాడని. అంటే ఆయన పిచ్చి మనిషి, చేసేస్తే చేసేస్తాడు అంతే.
ప్రజలకు సేవ చేయాలి, ఎక్కడున్నా ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ-
ఆయన రూ ఆయనకు రూపాయి అవసరం లేదు, జనాలకు మంచి అయితే చాలని అనుకుంటున్నాను.
సో ఫైనల్గా జనసేన కూడా వస్తే బాగుంటుంది అని చెప్పేసి అని అంటున్నారు, అంతేనా?
ఇప్పుడు ప్రతిపక్షం ఉంటేనే మనం గిట్ట డెవలప్ అవుతాం బ్రో, ఒకటే ఉంటే కాదు అని నా అభిప్రాయం.
Thank you so much అన్న.